అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకున్న పోలీస్ శాఖ. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పోలీస్ స్టేషన్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా మాస్టర్ నాగరాజు గౌడ్ పర్యవేక్షణలో ఎల్లారెడ్డి పోలీసులు యోగా చేయడం జరిగిందని ఎల్లారెడ్డి ఎస్ఐ మహేష్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ యోగాలో శారీరక మానసిక ఆరోగ్యం చేకూరుతుందని, ప్రతి ఒక్కరు కూడా వారి జీవన శైలిలోని యోగాను భాగం చేసుకోవాలని ఎల్లారెడ్డి ఎస్ఐ మహేష్ కోరారు. యోగా చేయటం ద్వారా యోగ ఆరోగ్యంగా బాగుంటుందని, యోగా చేయటం ద్వారా కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. ప్రతిరోజు అందరూ కూడా యోగా చేయాలని కోరారు. యోగాను మించిన మరొకటి లేదని అన్నారు. బౌర.
మీరు అప్పుడే శ్వాస మీద మీ కాన్సన్ట్రేషన్ పెట్టండి, పైనుంచి మీకు రిలాక్స్ అవుతాయి. అంటే చేసింది మీకు తెలియదు, మీరు ఎంతసేపు అని చేయొచ్చు, సామర్థ్యం పెరుగుతుంది. ఆపండి. శ్వాస తీసుకున్నప్పుడు పై అందులో మనం వీలైనంత సేపు శ్వాసను ఆపాలి. ఇది ఒక సెకండ్, రెండు సెకండ్, ఐదు సెకండ్ల, పది సెకండ్లు ఆపితే ప్రాబ్లం ఎక్కువ చేస్తాం. శ్వాసలో మనకి బ్యాక్ పెయిన్ ఉంది, ఎట్లా పోవాలి హాస్పిటల్? మీరు అప్పుడే శ్వాస మీద మీ కాన్సన్ట్రేషన్ పెట్టండి, పైనుంచి మీకు రిలాక్స్ అవుతాయి. అంటే చేసింది మీకు తెలియదు, మీరు ఎంతసేపు అని చేయొచ్చు, సామర్థ్యం పెరుగుతుంది. ఆపండి. శ్వాస తీసుకున్నప్పుడు పై అందులో మనం వీలైనంత సేపు శ్వాసను ఆపాలి. ఇది ఒక సెకండ్, రెండు సెకండ్, ఐదు సెకండ్ల, పది సెకండ్లు ఆపితే ప్రాబ్లం ఎక్కువ చేస్తాం. శ్వాసలో మనకి బ్యాక్ పెయిన్ ఉంది, ఎట్లా పోవాలి హాస్పిటల్?
బాగా వస్తుంది.